వెల్కమ్ టు టుడే న్యూస్ జగిత్యాల జిల్లా చిలుకూరి బాలాజీ ఆలయం అర్చకునిపై దాడిని ఖండిస్తూ నిరసన తెలిపిన భారత్ సురక్ష సమితి నాయకులు భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో స్థానిక తైసిల్ చౌరస్తా వద్ద నిరసన తెలిపారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హైదరాబాద్లోని ప్రసిద్ధ చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి చేయటం దురదృష్టకరం ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం దైవసేవలో నిమగ్నమైన రంగరాజన్ను బెదిరించి దాడి చేయడం అమానుషమన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు ముసిపట్ల లక్ష్మీ నారాయణ సింగం గంగాధర్ వేముల పోచమల్లు చిట్ల గంగాధర్ బాషెట్టి ప్రభాకర్ రాపర్తి రవి బండారి మల్లికార్జున్ ఎడమల వెంకట్రెడ్డి గాధాను భూమన్న తదితరులు పాల్గొన్నారు جڏهن ڏيڻدار اچي ٿو اڄ اڀرن ڏيڻدار اچي ٿي 200 روپي ٽيڙگه ٽاڙولڻ 200 روپي ٽيڙگه ٽاڙولڻ ڏينھن ڏيالي 200 روپي ٽاڙولي ڏينھن ڏيالي ఈరోజు స్థానిక చౌరస్తాలో భారత్ సురక్షిత సమితి జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా బాలాజీ తురుకూర్ బాలాజీ దేవాలయం ప్రధాన అత్యంత మరియు దేవాలయాల పరిరక్షణ ఉద్యమ నాయకుడైనటువంటి గంగరాజుపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా తగ్గిస్తున్నాం శ్రీ రామరాజ్యం సైన్యం పేరుతోటి తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రామరాజ్యం సైన్యం పేరుతోటి ఇరవై మంది అక్షర్లతోటి రంగరాజన్ గారి ఇంట్లోకి ప్రవేశించి దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి ప్రవేశించిమే కాకుండా భౌతిక దాడిలో కూడా పాల్పడమనేటువంటి విషయం ఏదైతేందో దాన్ని ఖండిస్తున్నాం రంగరాజన్ మీద దాడి అనే దాడి అనేటువంటి అది దాడి కాదు అది ధర్మ హిందూ ధర్మ పరిదర్శన మీద జరిగినటువంటి దాడిగా మేము పాల్స్తున్నాం వీరి వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళను కారణాలను తెలుసుకోవాలి మీరు ఎట్టుకున్నటువంటి నటిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని పయనించవలసినటువంటి అవసరం ఉంది దీన్ని ఈరోజు దేవాలయాలు అర్చకత్వం లేకుండా అర్చక అర్చకులు లేకుండా దేవాలయాలు అనేటువంటివి అనుకూలకుండా అర్చకుల మీద దాడికి ఇవ్వడం అనేటువంటిది హిందూ ధర్మం మీద హిందూ సంస్కృతి మీద చేసినటువంటి దాడిని మేము ప్రకటిస్తున్నాం ఇక నుంచి ఈ అక్షతులైనటువంటి వాళ్ళే మాకు హిందూ ధర్మానికి మూల స్తంభం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మీరు కనుక దాడులు జరిగినట్లయితే హిందూ సమాజం అనేటువంటిది ఉపేక్షించడం అనేది జరగదు దానికి ప్రతిగా కూడా అనేక చర్యలు అనేటువంటి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ వాళ్ళను ఎవరైతే ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు భారత రక్షణ సంస్థలు కూడా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుని వాళ్ళను కఠినంగా శిక్షించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ అక్షరపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాము భారతదేశ భారతదేశంలో హిందుత్వం హిందుత్వం అంటే భారతదేశము ప్రపంచ దేశాలే భారతదేశాన్ని హృష్టించి మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి పూజల పైన దాడి చేయడము చాలా దుర్మార్గము ఎవరైతే దాడి చేసిందో వారిని కఠినంగా దృష్టించాలి ఏమిటో రాష్ట్రవ్యాప్తంగా మేము ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాము